ఇంటిల్లిపాది మొత్తం దీపాలు వదలడానికని కోనేటి దగ్గరికి వెళ్ళాలనుకుంటారు. చాలా చక్కగా రెడీ అవుతారు. ఆడవాళ్ళందరూ చాలా ముచ్చటగా అందంగా రెడీ అవుతూ ఉంటే మగవాళ్ళు కూడా చాలా ట్రెడిషనల్గా పంచే షర్టు వేసి చక్కగా రెడీ అవుతారు. ఇక ఎవరు భార్యలు వాళ్ళు భర్తలను పొగుడుతూ ఉంటారనమాట. మీనా ఏమో మా బాలు బాలరాజు అని ముద్దు పెట్టినట్టు, ఇక రవి ఏమో నలభీమరాజు అన్నట్టు, ఇక ఆఖరికి మనోజ్ని అయితే మా ఆయన మన్మథ రాజు అంటూ ఈ రోహిణి అంటూ ఉంటుంది. అప్పుడు వీడా వీడా మన్మథరాజు అంటూ బాలు ఆట పట్టిస్తూ ఉంటాడు. ఇక అంత సంతోషం కోనేటి దగ్గరికి అయితే వెళ్తారు. అక్కడికి అనుకోకుండా మౌనిక కూడా వస్తుంది. పోనీలే మౌనికను కూడా చూసాము అని హ్యాపీగా ఫీల్ అయ్యే లోపే సంజయ్ అక్కడికి వచ్చి మొత్తం నాశనం చేసేస్తాడు. తన నిజస్వరూపం మొత్తం అందరికీ తెలిసిపోతుంది. తెలిసి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అంతేకాదు అందరితో ఊరుకుంటాడా, అనరాని మాటలు మౌనికని అంటాడు. ఇక్కడికి ఎందుకు వచ్చావే, మీ వాళ్ళు కలవడానికి వచ్చావు కదా, నా శత్రువుని కలవడానికి వచ్చావా, ఇక్కడికే వచ్చావా, లేకుంటే ఇంకెవడింటి కోసమో ఇంకెవడి కోసమో వచ్చావా అన్నట్టు చాలా చండాలంగా మాట్లాడతాడు. ఆ మాటలు విన్న బాలు ఒక్కసారిగా సంతోషం మోడ్లోంచి బయటకు వచ్చి ఆ సంజయ్ని పట్టుకొని కాలర్ పట్టుకొని మరీ విపరీతంగా కొట్టేస్తాడనమాట. ఎందుకంటే అలాంటి మాటలు తన చెల్లిని అనకూడని మాటలు అయితే అంటాడు. ఏ రోజు కూడా సంజయ్ పెట్టే బాధ కానీ టార్చర్ కానీ ఎప్పుడు ఈ పుట్టింట్లో చెప్పుకోలేదు మౌనిక. అటువంటిది సంజయ్ అంటే సంజయే తనని ఏ విధంగా టార్చర్ పెడుతున్నాడో అందరికీ తెలిసేలాగే మాట్లాడేస్తాడనమాట. ఆ మాటలతో అందరూ షాక్ అవ్వడమే కాకుండా ఇలాంటి వాడిక మన మౌనికనిచ్చింది అన్నంత రేంజ్లో బాధపడిపోతూ ఉంటారు. మొత్తానికైతే బాలు సంజయ్ని ఉతికారేశాడు. తర్వాత ఏం జరుగుతుందో.